4 పదుల వయసులో మొదటిసారి శాసనాలు చేయాల్సిన సభకి ప్రజలిచ్చిన బాధ్యతని, ప్రతిపక్ష పాత్రని పోషిస్తూ 40 ఏండ్ల రాజకీయ అనుభవాన్ని ఎదుర్కొని వారి విధానాలపైన గట్టిగా గలం వినిపించాలి అని తాననుకుంటే ఆనాటి పాలకులు అధికార దర్పంతో, ప్రలోభాల పర్వంతో ఈయన సభ్యులను పక్కకు లాగి ఇతని గలాన్ని తొక్కే ప్రయత్నం చేశారు. ఆప్తులనుకున్న వారు అటువైపు పోయినా ఆత్మస్థైర్యం కోల్పోకుండా తండ్రి చూపిన బాట, ప్రజలకిచ్చిన మాట మీద మనసు పెట్టి నాలుగు గోడల మధ్య నొక్కిన గొంతుతో నాలుగు దిక్కులు వినపడేలా, వారి రాజ్యపీఠాలు కంపించేలా అబద్ధపు 600 హామీలను 341 రోజులు 3648 కిలోమీటర్ల మేర ప్రతిక్షణం పేదోడి పయనానికి తన పాదం జోడించి పాలకుల అహంకారాన్ని ప్రశ్నిస్తూ నేను మాత్రం చేసేదే చెప్తాను, చెప్పేదే చేస్తాను అని నవరత్నాల నమ్మకాన్ని, నిజాయితీగల అభయాన్ని ఇచ్చాడు. 2019లో జరిగిన ఎన్నికల్లో 151 సీట్ల అఖండ మెజారిటీ ఇచ్చి ప్రజలు జగన్ని రాష్ట్రానికి నాయకుడిని చేశారు. తన గొంతు తొక్కబడిన సభకి ఘనమైన బలంతో తిరిగి సభానాయకుడిగా వచ్చాడు. వచ్చిన మొదటి నెల నుంచే తాను చెప్పిన మేనిఫెస్టో అమలు దిశగా అడుగులు వేశాడు. కొలిమిలో కాలని లోహం గట్టిపడుతుందా? ఉలిదెబ్బలు తినని రాయి శిల్పమవుతుందా? అలా ఎన్నికల సముద్రాన్ని దాటిన జగన్కి 2020లో వచ్చిన కరోనా మహమ్మారి పెద్ద సవాలుగా మారింది. ప్రపంచం ప్రాణభయంతో స్తంభించిపోయినంత పనయింది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం వాలంటీర్ ద్వారా ఎన్నో సేవలందిస్తూ, అలాగే త్వరితగతిన క్వారంటైన్ సెంటర్లు ఏర్పాటు చేసి ప్రతి బాధితుడికి పౌష్టిక ఆహారాన్ని అందించి ఇంటి మనిషిలా చూసుకుని ఎన్నో ప్రాణాలను రక్షించింది ఈ జగన్ ప్రభుత్వం. మెల్లిగా కరోనా తగ్గుముఖం పట్టాక ఆంధ్ర రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి వైపు నడవాలని ఒకవైపు సంక్షేమాన్ని కొనసాగిస్తూనే రాష్ట్రానికి సహజంగా ఏర్పాటైన తీర ప్రాంతాన్ని వినియోగించుకుంటూ పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు కడుతూ బ్లూ ఎకానమీని నిర్మిస్తున్నారు. రాష్ట్రంలో వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి అని 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నారు. అటు పేద, బడుగు, బలహీన వర్గాలకు వివిధ పథకాల ద్వారా వారి జీవన విధానానికి తోడ్పాటు అందిస్తున్నారు. సమగ్ర మార్పులతో రాష్ట్ర విద్యా వ్యవస్థని బలపరుస్తూ గ్రామ సచివాలయం ద్వారా మారుమూల పల్లెటూర్లకు కూడా ప్రభుత్వాన్ని దగ్గర చేస్తున్నారు. ఇన్ని చేసిన తర్వాత కూడా మీకు మంచి జరిగి ఉంటేనే ఓటు వేయండి అని అంటున్నారు. ప్రత్యర్థులు పొత్తులపైన ఆధారపడితే ఈయన మాత్రం ప్రజల్ని, మాట నిలుపుకున్న తన వ్యక్తిత్వాన్ని మాత్రమే నమ్ముకుని తనను ప్రేమించే ప్రజలకి, తాను ప్రేమిస్తున్న మనుషులకే మధ్య పొత్తులు జిత్తులు అవసరం లేదని, ఎంత బలం, ధైర్యం, తెగువ ఉంటే తను నమ్మిన ప్రజల సలహాలు సూచనలు కావాలని మేమంతా సిద్ధం పేరుతో వారి వద్దకే వెళ్తున్నారు. అందుకే జగన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి. జగన్ గారికి ఓటు వేద్దాం, పేదవాడికి బలమవుదాం, ఆయన నిస్వార్థపు కలని నిజం చేద్దాం.